నెల్లూరు వేదాయపాలెం పార్టీ కార్యాలయంలో ముప్పై ఎనిమిది మందికి మంజూరైన ఇరవై ఏడు పాయింట్ పద్నాలుగు లక్షల రూపాయల సంబంధించి సీఎం రిలీఫ్ చెక్కులను అందజేశారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. వైసీపీ పాలనలో ఆరోగ్యశ్రీని నిర్లక్ష్యం చేశారని, నెల్లూరులో ప్రధానమైన అపోలో, కిమ్స్, బొల్లినేని వంటి ఆసుపత్రిని కూడా ఆ సేవలు వైదొలిగాయని అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి మంజూరైన ఆనవాళ్లు అప్పట్లో కనిపించేవి కాదని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు పేదలకు ఎంతో అండగా నిలుస్తున్నారని, వైద్య బిల్లులతో దరఖాస్తు చేసుకున్న వారికి ఉదారంగా సాయం అందిస్తున్నారని అన్నారు. పేదలకి తెలియజేసుకుంటున్నారు.
కొల్లినే మనములు వచ్చేసి పాశం రవీంద్ర పొదలకూరు ఎనభై ఒక్క వెయ్యి. దాసరి రమేష్ బత్తులపల్లి. నా పొదలకూరు అయిపోయి మనుబోలు రండి. లక్ష్మీ నరసాపురం షేక్. నెక్స్ట్
బాయ్ బ్రదర్ ఎటు చూడు.
మందల ధనుష్ వల్లెపు అనంత్ మొలకలపూడి. తిరుమలపూడి రాజేష్ గుడ్లూరు వారి. ఆలగుంట వెంకటేశ్వర్లు ఈదగ. పటాన్ నూర్జాన్ ఇస్లా గండ్రకోట వెంకటాచలం ఐపల్లి బుజ్జయ్య బ్రహ్మదేవం అరవై మూడు వేలు.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది మందికి ఇరవై ఏడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఇచ్చాము. ఇప్పటికి సర్వేపల్లి నియోజకవర్గంలో టోటల్ గా ఆరు వందల డెబ్బై రెండు మందికి ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై రూపాయలు అందించడం జరిగింది చెక్కులు. మొత్తం.
రూపాయలు. గత ప్రభుత్వం అసలు చాలా హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీ వదిలేసినాయి. ఇక్కడ ఉండే బొల్లినేని కానీ అట్లే అపోలో హాస్పిటల్ కానీ వీళ్ళందరూ మాకు వద్దని రాసి చేశారు గత ప్రభుత్వంలో. అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు ఆరోగ్యశ్రీ అడిగి తీసుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో కొంత వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినట్టు నాకైతే తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు ఆరు వందల డెబ్బై రెండు మందికి ఇప్పటికీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ లో ఇవ్వటం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా సీఎం ఆఫీస్లో ఉన్నాయి. వీలైనంత తొందరలో.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం మొలకలపూడి గ్రామం. మా బాబుకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డెబ్బై ఐదు వేలు విరాళంగా పొందాము. సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
చెప్పాను సార్, ముప్పై తొమ్మిది వేల మూడు వందలు. పోసిన రవణమ్మ, ఎంపునూరి వెంకటేశ్వర్లు, పేదూరు, యాభై వేల రెండు వందల ముప్పై. కోనేటి సుబ్బారావు, ముంగల్దరు. టీటీడీ రైలు.